రెవెన్యూ రీపేమెంట్ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మీకు లోన్ ఎక్కువ, ఏ లోన్ అయినా ఎందుకు రాష్ట్రాలకి ఇట్లాగా లిమిట్ పెడుతున్నారంటే దానికి వెనక్కి రాకపోతే ఇకేముంటుంది?
అవును.
అన్నీ ఉచితాలకు వాడేసుకుంటే రేపు పొద్దున ఇన్కమ్ సోర్స్ ఏంటి?
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఏదో ఒక 5.5% రెవెన్యూ రీపేమెంట్ ఉండేదానికి ఇవ్వమని అడిగితే గనక ఇచ్చే అవకాశం ఉంటుంది. అది అన్ని రాష్ట్రాలు కూడా అందుకు ఒప్పుకోవాలి.
హ్మ్.
అయితే రెవెన్యూ రీపేమెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వంతెన వేశారు. వంతెన వేసినప్పుడు దాంట్లో రెవెన్యూ రీపేమెంట్ ఉంటుంది.
హ్మ్.
దానికి ఇప్పుడు టోల్ గేట్ పెట్టాలి.
అవును. హ్మ్.
అప్పుడు అది కుదురుద్దా?
హ్మ్.
లేదు. ఓ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలి. అది దీంట్లోకి అవసరం లేదు అసలు లోన్.
హ్మ్.
అది మామూలుగా షాపింగ్ కాంప్లెక్స్లకి ఏ హడ్కో లోన్ అడిగితే వాళ్ళే ఇస్తారు.
అవును.
కాబట్టి అట్లా కాదు, గవర్నమెంట్గా దీనికి రెవెన్యూ రికవరీ ఏం చూపెడుతుంది అవి కాబట్టి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది అక్కడ.
హ్మ్. అవును. శ్వేతపత్రాల పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఒక పొలిటికల్ గేమ్ ఏమన్నా మొదలుపెట్టారా?
మొదలుపెట్టి ముగించేశారు కూడా.
అయిపోయిందా?
అంతే. అంటే ఇంకొక మూడు చేద్దాం అనుకున్నారు కానీ జనాలలో ఆశించినంత టెంపో రాలే.
అయిపోయినాయా శ్వేతపత్రాలు? హ్మ్.
కాబట్టి అన్నీ కలిపి రేపు అసెంబ్లీలో చెప్పేసేద్దామని కూర్చున్నారు అనమాట.
మొత్తం 6.
ఇక అంటే బేసిక్గా ఇక్కడ ఒకటి మనకు అర్థమవుతున్న అంశం జస్ట్ ఏంటంటే అధికారులు వీళ్ళు చెప్పినట్టు రాసి ఎట్లా, ఎందుకంటే వాళ్ళకి ఒక అనుభవం వచ్చేసింది.
హ్మ్. ఒకటే లెక్క. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో వాళ్ళు చెప్పినట్టు చేస్తే jagan ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ చేతనే ఆ తప్పేంటనేది రాయిపిచ్చి కేసులు పెట్టింది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
దాని మీద కక్ష కట్టి వీళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళ మీద కేసులు, లేకపోతే వాళ్ళని లైమ్ లైట్లో నుంచి సైడ్ లైట్లోకి వేయడం ఇది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పినట్టు చేస్తే అక్కడ దెబ్బతింటారు.
హ్మ్.
కాబట్టి ఏది పిక్చరో అదే ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆర్థిక ఉంది, ఎప్పుడు జరగాలి?
హ్మ్.